తెలంగాణకు శత్రువు కాంగ్రెస్, తెలంగాణకు శత్రువు కాంగ్రెస్. 58 ఏండ్లు మన గోసబెట్టింది. తెలంగాణ బతికే నీళ్ల పోరాటం. సాగర్లో నీళ్లున్నా ఇవ్వలేని దద్దమ్మలు. ఏపీ మన నీళ్లు ఎత్తుకుపోతుంటే ఏడవున్న ఉత్తమ్, నా చెడ్డి గుంజుకొని ఏం చేసుకుంటావు రేవంత్ రెడ్డి? తులం బంగారం కాదు, ఇనుము కూడా ఇవ్వలేరు. రుణమాఫీ పేరుతో మోసం చేశారు. అంబేద్కర్ను కాంగ్రెస్ అవమానించింది. మొదలైన బీఆర్ఎస్ చీఫ్ బస్సు యాత్ర మిర్యాలగూడ, సూర్యాపేటలో కేసీఆర్ రోడ్ షో. నిన్న కేసీఆర్ నిన్న బస్సు యాత్ర చేపట్టారు. పార్లమెంటు సంబంధించి ఎన్నికల ప్రచారంలో భాగంగా నిన్నటి నుంచి బస్సు యాత్ర చేపట్టారు. నిన్న ఒక్కరోజు మిర్యాలగూడ, సూర్యాపేట రెండు నియోజకవర్గాల్లో ఆయన పర్యటించారు. అయితే మొదట మిర్యాలగూడకి వెళ్ళినప్పుడు ప్రభుత్వంపై, అంటే కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆయన ఘాటు విమర్శలు చేశారు. మొదటి నుంచి మన తెలంగాణకు మొదటి నుంచి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రధాన శత్రువు. ఎందుకంటే 1956లో ఆంధ్రలో ఈ తెలంగాణ ప్రాంతాన్ని విలీనం చేసి ఆనాటి నుంచి నేటి వరకు ఈ రాష్ట్ర ప్రజలను గోసబెట్టించిందే ఈ కాంగ్రెస్ పార్టీ. మనం కొట్లాడి ఎంతోమంది వేల మంది పైగా అమరుల త్యాగ ఫలితంగా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కూడా ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాకనే ఈ గోస మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సొంత రాష్ట్రంలో కూడా ఈ కాంగ్రెస్ పరిపాలన చేతగాక ఈ ప్రజలను ఇబ్బంది పెట్టి మరింత గోసకు చేస్తుందని చెప్పేసి నిన్న కేసీఆర్ కొంచెం ఘాటు వ్యాఖ్యలు చేశారు. మన తెలంగాణ బతికే నీళ్ల పోరాటం. ప్రతిసారి మనం కొట్లాడిందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. ఈ మూడు ప్రధాన ఎజెండాగానే మనం తెలంగాణ సాధించుకున్నాం. మొదట నీళ్లు తెచ్చుకుంటే ఆఖరికి మనం నీళ్లు తెచ్చుకున్నాం కూడా సాగర్లో నీళ్లున్నా మనం వాడుకోలేని దుస్థితి ఈ ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పేసి నిన్న కేసీఆర్ చెప్పారు. అంటే దాని నిదర్శనం కూడా మనకు కేసీఆర్ నల్గొండ పర్యటన పోకముందుకు సాగర్లో నీళ్ళు లేవు, సాగర్ క్రాప్ హాలిడే ప్రకటించింది గవర్నమెంట్, ఈ ప్రభుత్వం గవర్నమెంట్ హాలిడే ప్రకటించింది. కానీ సీఎం ప్రకటించిన తర్వాత ఈ కేసీఆర్ నల్గొండ పర్యటన పోయిన తర్వాత ఏం చేశారు, వెంటనే సాగర్కి వెళ్ళి నీళ్ళు విడుదల చేశారు. అంటే నీళ్ళున్నా అంటే వీళ్ళకి తెలియకనా కావాలని చేసిన మాత్రం తెలియదు. కేసీఆర్ గారు నీళ్ళు ఉన్నాయి వాడుకోవచ్చు, మీరు ఎందుకు నీళ్ళు ఇస్తలేరు అని చెప్తే నిలదీస్తే తెల్లారి వరకు నీళ్ళు ఇచ్చారు. అప్పటి వరకు క్రాప్ హాలిడే, తాగేందుకు నీళ్ళు లేవు, ఏం లేవు, ఇటు చెప్పారు. సో మన నీళ్ళ కోసమే నీళ్ళున్న ఇవ్వలేని దద్దమ్మలు. ఇంకా గమ్మత్ ఏంటంటే నల్గొండ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రి, ఆయన సొంత జిల్లాలోనే నీళ్ళు ఇచ్చుకునే దద్దమ్మలు ఈ మంత్రి అని చెప్పేసి నిన్న కేసీఆర్ చెప్పాడు. ఈ ప్రతిసారి రేవంత్ రెడ్డి చెడ్డి లాగుతాం చెడ్డి లాగుతాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి కామెంట్ చేస్తుంటే ఆయన సెటైరి కూడా మన కేసీఆర్ కామెంట్ చేస్తాడు, నా చెడ్డి గుంజుకొని ఏం చేసుకుంటావు రేవంత్ రెడ్డి, నా చెడ్డి గుంజుకొని నువ్వేం చేసుకుంటావు రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఆయన కూడా విమర్శించారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారంటీల పేరుతో 13 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన విషయం తెలిసింది. దీంట్లో ఒక హామీ ఏంటంటే కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తాం, తులం బంగారం కూడా ఆడపిల్లకు మేము కళ్యాణ లక్ష్మి రూపకంగా ఇస్తామని చెప్పేసి ఒక హామీ ఇచ్చింది. ఆ హామీ ఏమైంది? ఇప్పటికి గవర్నమెంట్ ఏర్పడి 4 నెలలు కంప్లీట్.
4 నెలలు కంప్లీట్ చేసుకుని 5వ నెల రన్నింగ్ అవుతుంది. ఇప్పటి వరకు ఒక్కరికన్నా తులం బంగారం ఇచ్చింది ఈ గవర్నమెంట్? ఇవ్వదు, ఇవ్వలేదు కూడా. ఎందుకు అంటే అది సాధ్యం కాని హామీ. ఇప్పుడు ఇలా ప్రజెంట్ రేట్ ఎంత ఉంది? తులం బంగారం 75,000, మినిమం 70,000 పైన, 73,000 75,000 నడుస్తుంది తులం బంగారం. తులం బంగారం ఏ లెక్క ప్రకారం ఇస్తారు? ఇప్పటివరకు ఇచ్చిర్రా? ఇయ్యలే. అదే చెప్పి నిన్న, తులం బంగారం కాదు కదా, ఈ కాంగ్రెస్ పార్టీ కనీసం ఇనుము కూడా ఇవ్వలేదు. ఇనుము కూడా ఇవ్వలేని పరిస్థితి ఈ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉంది. దీన్ని నమ్మి మనం మోసపోయినాం, ఈసారి మనం మోసపోవద్దు. నమ్మి మోసపోయినాం, ఈసారి మోసపోవద్దు, మాయ మాటలకి మనం పడిపోవద్దు అని చెప్పేసి నిన్న కేసీఆర్ చెప్పాడు. రుణమాఫీ, ఇక రుణమాఫీ గురించి చెప్పే ప్రసక్తే లేదు. డిసెంబర్ 9 ఆయన ఎలక్షన్ ముందు చెప్పిన రేవంత్ రెడ్డి ఏమని, వెళ్ళాలి ఉరుకురి, మీరు ఉరికి 2 లక్షల రూపాయలు రుణం తెచ్చుకొని డిసెంబర్ 9 తారీఖు నాడు మీరు లోన్ మాఫీ చేస్తాం, మీరు భయపడదు, ఉరుకురి ఇప్పుడు అని చెప్పేసి చెప్పాడు. డిసెంబర్ 9 పోయింది, జనవరి 9 పోయింది, ఫిబ్రవరి 9 పోయింది, మార్చి 9 పోయింది, ఏప్రిల్ 9 పోయింది, చేయలే. ఇప్పుడు కొత్త మాట, ఏం మాట? ఇక దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తాను. ఏడి పోతే ఆడికి, యాదాద్రి నరసన్న మీద, బాసర సరస్వతి మీద, జోగులాంబ అమ్మవారి మీద, నిన్న వరంగల్ పోతే సమ్మక్క సారమ్మ మీద కూడా ప్రమాణం చేసి ఆగస్టు 15 లోపు నేను రుణమాఫీ చేస్తా అని ఒక మరో మాట. ఎందుకంటే జనం నమ్మట్లేరు కదా, రుణమాఫీ చేస్తారన్నా జనం రైతులు నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ తక్కువలో తక్కువ 5,000 రూపాయల రైతు బంధు ఇవ్వలేని నువ్వు, రైతు బంధు ఇవ్వలేని నువ్వు 2 లక్షల రుణమాఫీ చేస్తామంటే ఎట్లా నమ్మాలి సారు అని చెప్పేసి ప్రజల్లో ఒక భయాందోళన స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఏంటి, ఈయన చేసే ప్రసక్తి లేదు, చేయలేడు అని తెలిసిపోయిన జనాలకి. దీన్ని కవర్ చేయడం కోసం ఎట్లా నమ్ముతారు? రుణమాఫీ అప్పటికి 3-4 సార్లు మాట మాట్లాడు రైతు బంధు పైన ఇస్తున్నాం, ఇగో మేము జనవరిలో వేస్తాం, ఫిబ్రవరిలో వేస్తాం, మార్చి 15తో 15 అకౌంట్లో వేస్తామని చెప్పేసి ఎన్నో మాయ మాటలు చెప్పిండు. కానీ ఇప్పటికి కూడా అమలు కాలేదు. జనాలకు తెలిసిపోయింది ఏంటి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మాయా మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసి తమ ఓటు బ్యాంకింగ్గా మార్చుకుంటుంది తప్ప ఈ ప్రజల ప్రయోజనం పట్టించుకోని చెప్పేసి ఈ జనాలకు అర్థమైంది. దీంతో ఏం చేయాలో అర్థం కాక దిక్కు తోచక రేవంత్ రెడ్డి ఒకటే మాట, ఇంకా దేవుళ్ళ మీద ప్రమాణం చేయడం స్టార్ట్ చేసిండు. ఏ గుడికి వెళ్తే అక్కడ, ఏ జిల్లాకి వెళ్తే ఆ జిల్లాలో ఏ ప్రముఖ ఆలయం ఉంటే ఆ ప్రముఖ ఆలయం పైన ఒట్టేసి నన్ను నమ్మండి, ఇకపై రుణమాఫీ చేస్తా, మీరు నమ్మాలే, మీరు మోసపోవాలి, నా కోట్లు వేయాలని చెప్పేసి ఆయన ప్రచారం చేస్తుండు. ఈ రుణమాఫీ పైన కూడా ఆయన చేసిన మోసం. ఇంకోటి ఏంటంటే అంబేద్కర్ను కాంగ్రెస్ ఘోరంగా అవమానించింది, ఘోరంగా అని చెప్పాలి. మనం తెలంగాణ రాజ్యాంగం, మన అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 3 ప్రకారం మనం తెలంగాణ సాధించుకున్నాం. ఆయనకు ఘన నివాళిగా గత ప్రభుత్వం మన ట్యాంక్ బండ్ దగ్గర 125 అడుగుల భారీ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసింది. భారీ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసి దాన్ని లాంచ్ చేసింది. ఆ తర్వాత ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటిసారి ఆయన జయంతి వేడుకలకు కనీసం ఈ గవర్నమెంట్ నివాళులు అర్పించలేదు కదా, కనీసం పోయే వాళ్ళని కూడా పోకుండా గేటుకు తాళాలేసి పెట్టింది. ఇంత ఘోరంగా అవమానించింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
సో దాన్ని కూడా ఆయన చెప్పారు, ఇలాంటి ప్రభుత్వం మనకు అవసరమా అని చెప్పేసి దాన్ని నిలదీశారు. అయితే ఇంకో మాట ఉండండి, మనం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో 8 నుంచి 10 పార్లమెంట్ స్థానాలు గెలిస్తే, 8 నుంచి 10 పార్లమెంట్ స్థానాలు గెలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచైనా మన హక్కులు మనం సాధించుకుంటాం. వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు 420 హామీలు అమలు చేసే బాధ్యత ఈ ప్రభుత్వంపై మీ బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుందని చెప్పేసి అని చెప్పాడు. ఎందుకంటే మన గొంతు వినపడాలి. ఇప్పుడు మనం ఉన్నప్పుడే కదా చెప్పడానికైనా కొట్లాడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ 10 మంది ఎంపీలు ఉంటే అటు కేంద్రం కూడా ఇక్కడ మన ఎంపీల అవసరం కోసం మనం చెప్పినట్టు ఉంటుంది. అక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా అటు బీజేపీ ప్రభుత్వం వచ్చినా ఈ అవసరం ఉంటుంది. ఈ 10 మంది ఎంపీలు ఒక్కటే కొట్లాడితే అక్కడ ప్రభుత్వం కూడా తలొగ్గాల్సిందే. ఈ బీఆర్ఎస్కు బలం ఉన్నప్పుడే ఈ ప్రభుత్వం కూడా భయపడి చేస్తుంది. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తుంది కదా, కేసీఆర్ నల్గొండ పోతే సాగర్ నీళ్ళు, అప్పటిదాకా పనికిరాదని చెప్పిన కాళేశ్వరం ప్రాజెక్టుకి వెళ్ళి గాయత్రి పంప్ హౌస్ నుంచి నీళ్ళు ఇస్తారు. అంటే ఈ అడిగితే తప్ప ఈ ప్రభుత్వం ఇయ్యలేదు. అడిగే వాళ్ళు కావాలన్నప్పుడు ఈ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలవాలని చెప్పేసి నిన్న కేసీఆర్ చెప్పారు. తన ప్రాణాలు పోయినా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోబోరని బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ అన్నారు. బస్ యాత్ర ప్రారంభించిన ఆయన మొదటి రోజు మిర్యాలగూడ సూర్యాపేట రోడ్ షోలో మాట్లాడారు. తెలంగాణకు కాంగ్రెస్ పార్టీనే మొదటి శత్రువు అని కేసీఆర్ ఆరోపించారు. 1956 నుంచి 58 ఏళ్ల పాటు తెలంగాణను గోసపెట్టింది అని మండిపడ్డారు. తెలంగాణ బతికే నీళ్ల పోరాటం అన్నారు. ఇప్పుడు కూడా నీళ్లకు తిప్పలు పడాల్సిన పరిస్థితి వచ్చిందని, సాగర్లో నీళ్లున్న ఇవ్వలేని దద్దమ్మలు కాంగ్రెస్ మంత్రులని ఫైర్ అయ్యారు. కరెంటు మిషన్ భగీరథతో నీళ్లు ఎందుకు ఇవ్వడం లేదని సర్కార్ను ప్రశ్నించారు. మిషన్ భగీరథతో ఇంటింటికి నీళ్లు తీసుకొచ్చారు గత ప్రభుత్వం. వివిధ రాష్ట్రాల నుంచి కరెంటు సప్లై కొనుక్కొచ్చి నిమిషం కూడా కరెంటు పోకుండా కరెంటు సప్లై చేసింది. ఇంటింటికి నీళ్ళు ఇచ్చింది, సాగుకు వాటర్ ఇచ్చింది ఈ ప్రాజెక్ట్ నుంచి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు కోతలు, నీళ్ళ తిప్పలు, ఇక దానికి ఇప్పుడు ఇక వడ్ల పరిస్థితి దారుణం. ఇక రైతుల పరిస్థితి మరీ దారుణం. కొనేటందుకు కూడా దిక్కు లేదు. బోనస్ మాట దేవుడెరుగు. ఆ మధ్య ధర అయితే అసలే లేదు. ఇక ఆ దళారు వచ్చి నోటికి వచ్చి రేటు, అలా నోటికి ఎంత వస్తే అంత రేటు ప్రకారం కొనుక్కోవాల్సి వస్తుంది. సో ఇది ఒక ప్రధాన వార్త. ఇక రెండో ప్రధాన వార్త వస్తే,